వెళ్ళిపోవచ్చు.
సార్, ఒక్కసారి.
మీ అందరికీ తల్లికి వందనం వచ్చినాయా? అందరికి వచ్చినాయా? వచ్చినాయా? మీది ఓ విజయవాడ. మీరు? ఓ, ఇక్కడ.
ఇక్కడే ఉంచు, ఇక్కడే ఉంచు, మైక్ ఇక్కడే ఉంచు.
Super sir, come on sir.
ఈ గేమ్స్ లో పార్టిసిపేట్ చేస్తున్న స్టూడెంట్స్ కి, ప్లేయర్స్ అందరికీ కూడా ఆల్ the best. మీరందరూ స్పోర్టివ్ స్పిరిట్ తో ఈ గేమ్స్ లో పాల్పంచుకోవాలి. కప్పు రానంత మాత్రాన ఓటమి భావన అక్కర్లేదు మనకి. కప్పు రాకపోతే నెక్స్ట్ టైం కప్పు గెలవాలనే ఒక పట్టుదలని మీలో పెంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ ఆటలతో పాటు చదువులో కూడా మంచి ముందంజలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, all the best you all.
Thank you sir. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.